పల్లవి తన రూమ్లో ఏడుస్తూ ఉంటే ఇక పల్లవి రూమ్లోకి వస్తాడనమాట చరణ్. చరణ్తో పాటే సుమలత, అక్షిత, భువన ఈ ముగ్గురు కూడా వస్తారు. ఇక చరణ్ తిడుతూ ఉంటాడు పల్లవిని, అసలు నీకు బుద్ధుందా? రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కనీసం అద్దంలో చూసుకోవా? ఇలా ఉన్నావు, నీకు తెలుసు కదా ఎలా ఇది కరెక్ట్ కాదు, ఇది నార్మల్గా లేదు లుక్ అని చెప్పి, మరి అలా ఎలా బయటకు వచ్చావు అని చెప్పి నా పరువు తీయడానికి కాకపోతే ఏంటి ఏడ్చేది? నువ్వు ఏదో పెద్ద ఏడుస్తున్నావు కానీ ఏడవాల్సింది నువ్వు కాదు, నేను ఏడవాలి, పరువు పోయింది నాది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. కావాలనే ఇదంతా నన్ను నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని నా జీవితంలోకి వచ్చి నా పరువు తీసి ఇదంతా చేస్తుంది ఏంటి, ఏంటి నువ్వు సాధించేది అని చెప్పి చరణ్ తిడుతూ ఉంటాడు. ఇక సుమలత కూడా అంటుంది, అయినా ఏంటి పల్లవి ఇది, నువ్వు ఆ బ్యూటీషియన్ తప్పే అనుకుందాము, కానీ కనీసం రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు నువ్వు ఇలా ఆడుగా ఉన్నావు నీకే తెలుసు, బయటకు వచ్చేటప్పుడు కనీసం నువ్వు నన్ను పిలిచినా ఈ లుక్ ఎలా ఉంది అత్తయ్య అని చెప్పి పిలిచినా నేను వచ్చి సరి చేసేదాన్ని కదా, అలా డైరెక్ట్గా వచ్చేయడమే చూడు మరి అంత ఎంత పరువు నష్టమో అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక పల్లవి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షిత అంటుంది, అసలు పల్లవి నిన్ను తిట్టారు అందరూ, నానా మాటలు అన్నారు, నువ్వు నీకేంటి, నీ పరువు పోయినా ఉన్నా నీకేం నష్టం లేదు, నువ్వు దులుపుకొని తిరుగుతావు, కానీ నీ కారణంగా బావగారికి అత్తయ్య గారికి ఎంత పరువు నష్టం, వాళ్ళు రేపు తలెత్తుకొని ఎలా తిరగాలి నీ వల్ల అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక భువన, ఈ పల్లవి ఏముందిలే, కావాలని ఇదంతా చేసింది, పరువు పోగొట్టడానికే, అసలు ఎందుకు ఈ ఫంక్షన్ చేసుకున్నామా అన్నట్టు అనిపించేలా చేసింది అని చెప్పి భువన కూడా తిడుతూ ఉంటుంది. ఇక చరణ్ అంటాడు, అసలు ఈ పల్లవిని ఎన్ని మాటలన్నా వేస్టే, అసలు అద్దంలో చూసుకోకుండా మరి ఇంత గంగిరెద్దిలా రెడీ అయ్యి వచ్చింది, ఛీ ఎన్ని అన్నా కూడా తక్కువే నిన్ను, ఛీ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇటు సుమలత, అక్షిత, భువన వీళ్ళు కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తే ఇక పల్లవి ఒక్కతే ఏడుస్తూ రూమ్లో ఉంటుంది. ఇక ఇటు ఆల్రెడీ హాల్లో వచ్చిన గెస్ట్లు అంతా ఉంటారు కదా, ఇక అక్కడికి వస్తారనమాట ఈ చరణ్ వాళ్ళు. ఇక వచ్చిన వాళ్ళు మేము ఇక వెళ్తాం మామగారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అదేంటమ్మా వచ్చారు ఫంక్షన్కి కానీ కనీసం వీళ్ళిద్దరిని ఆశీర్వదించకుండా వెళ్ళేదేంటి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక వచ్చిన అందరు గెస్ట్లు ఇట్లా అంటూ ఉంటారు, ఏంటి బామ్మగారు ఆశీర్వదించేది, ఈ అమ్మాయి చూస్తేనేమో దున్నపోతులాగా అసలు లావుగా అంటే ఇప్పుడు బొద్దుగా అంటే ఎవరైనా బొద్దుగా ఉంటారండి, కానీ ఈ అమ్మాయి అసలు ఆడపిల్లలానే లేదు, అసలు ఒక అనకొండలాగా అలా ఉంది, ఏమన్నా ఆడపిల్లలాగా రెడీ అవ్వడం కానీ ఆ మేకప్ ఏంటి అదేంటి, మా వల్ల పరువు పోయిందని చెప్పి అనుకుంటున్నారు, మేము వెళ్ళి పది మందికి చెప్తే మీ పరువు ఇంకా పోదా, ఇలాంటి అమ్మాయి నా సెలెక్ట్ చేసుకునేది ఏం చరణ్ అసలు నువ్వైనా చెప్పాలి కదా, ఆస్తి కోసం కాదంటున్నారు, మరి ఏం చూసి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారో మాకైతే అర్థం కావట్లేదు, మీ పరువు మీరే చేతులారా తీసుకోవడం కాకపోతే సుమలత ఇక ఇలా అంటున్నామని ఏమనుకోవద్దు, కానీ ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాము అని చెప్పి ఇక మేము వెళ్తాము అని చెప్పి వాళ్ళు బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే అందులో ఒక ఆవిడ ఎవరైతే పల్లవిని తిట్టిందో ఆమె సడన్గా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఏమైంది సుజాత సుజాత లే అని చెప్పి ఆ అమ్మాయికేమో ఇక మెలకు రాదనమాట. ఇక పక్కనున్న ఆవిడ ఈ అమ్మాయి పాపం ఈవిడికి ఇదే ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, సడన్గా అలా పడిపోతుంది, ఈవిడికి బ్రీతింగ్ సరిగ్గా అందక అలా స్పృహ తప్పి పడిపోతుంది, ఈమెకి ప్రాబ్లం ఉంది అన్నట్టుగా చెప్తూ ఉంటుంది పక్కనున్న ఆవిడ. అయ్యో ఇలా ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పి అనగానే ఇక ప్రసాదరావు రే చంటి వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా అని చెప్పి అనగానే ఇక చంటి ఏమో డాక్టర్కి ఫోన్ చేస్తాడనమాట. డాక్టర్ని రమ్మని ఇక ఇటు చుట్టుపక్కల వాళ్ళేమో అది డాక్టర్ గారు వచ్చే వరకు ఈవిడ ఉండాలి కదా, ఎవరికైనా తెలిస్తే కొంచెం చేయండి, హెల్ప్ చేయండి అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ ఎవరైనా ఏం చేస్తాము, ఏం డాక్టర్స్ కాదు కదా, ఏం తెలుసని ఏం చేస్తాము అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల పల్లవి తన రూమ్లో నుంచి బయటకు వచ్చి అందరూ జరగండి జరగండి, కొంచెం ఆవిడకి గాలి రానివ్వండి, దూరం జరగండి, నాకు తెలిసింది నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు సు సుమలత ఏ పల్లవి నీకు ఏం తెలుసని చేస్తావు అనగానే నాకు కొంచెం తెలుసు అత్తయ్య గారు దీని గురించి, అందుకే డాక్టర్ గారు వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, ఈలోపు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పి ఇక పల్లవి తన గుండె దగ్గర ఇలా గట్టి గట్టిగా నొక్కుతూ ఉంటుందన్నమాట. ఇక ఊపిరి కూడా ఆవిడకి ఆడకపోతూ ఉంటే నోటి నుంచి ఊపిరి ఇస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక అలా కాసేపు చేయడంతో సడన్గా ఇక పడిపోయిన ఆవిడకి మెలకు వస్తుందన్నమాట, కొంచెం ఊపిరి అందుకుంటుంది. ఇక ఆవిడ మెల్లగా కొంచెం మెలకు రావడంతో ఆవిడ మెల్లగా లేపి సోఫాలో అలా కూర్చోబెడతారనమాట. ఇక ఆవిడ కొంచెం అప్పటికి నీరసంగానే అనుకోకుండా అలా అవుతుంది కదా, నీరసంగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఈ లోపల డాక్టర్ రానే వస్తారనమాట. ఇక డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు. ఇంతకీ ఈ అమ్మాయికి ఫస్ట్ ఎయిడ్ చేసింది ఎవరు అని చెప్పి అనగానే నేనే డాక్టర్ అని చెప్పి పల్లవి అంటుంది. చాలా మంచి పని చేసావమ్మా, నువ్వు ఆ అమ్మాయికి ఈవిడికి ప్రాణదానం చేసినట్టే CPR చేసావు నువ్వు, బేసికల్గా ఇలా చేయడం చాలా గ్రేట్, నువ్వు ఆవిడ ప్రాణాలు నిలిపావు, ఇప్పుడు ఈవిడికి ప్రాణానికైతే వచ్చిన టెన్షన్ అయితే ఏం లేదు అని చెప్పి ఇక డాక్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇక డాక్టర్ గారు వెళ్ళగానే పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఇక ఎవరైతే ఇటు హెల్త్ ప్రాబ్లంతో పడిపోయిందో ఆవిడ పల్లవి చేపట్టుకొని ఆగమ్మా, నేను నిన్ను అన్ని మాటలు అన్నాను, బాడీ షేమింగ్ చేశాను, నా నోటికొచ్చిన మాట నేను తిట్టాను, అయినా కూడా ఇంకెవరైనా నీ స్థానంలో ఉంటే నన్నైతే పట్టించుకునే పట్టించుకోరు, ఏమైతే ఏంట్లే ఈమె నన్ను అన్ని మాట్లాడింది అని చెప్పి అనుకునేవారు. నా చుట్టుపాటు ఇప్పుడు నాతో పాటు ఫంక్షన్కి వచ్చింది ఎంతమంది ఉన్నారు, ఒక్కరైనా ముందుకొచ్చి నాకు హెల్ప్ చేశారా, నా హెల్త్ ప్రాబ్లం తెలుసు కానీ ఎవ్వరు ఏమీ చేయలేదు నాకెందుకు అని చెప్పి, కానీ నువ్వు అలా అనుకోలేదు. ఇందాక బామ్మగారు అన్నారు మేము అందము ఆస్తో ఇవన్నీ చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు, ఈమె గుణం చూసి పెళ్లి చేసుకున్నాము, మా ఇంటి కోడలుగా చేసుకున్నాము అని బామ్మగారు అన్నారు. నాకు ఇప్పుడు అర్థమైంది నీది ఎంత మంచి గుణం అనేది. అసలు నిజంగా అందం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, అందం రోజు రోజుకి తగ్గేదే కదా, కానీ గుణం శాశ్వతంగా ఉంటుంది. నీలాంటి మంచి గుణగల అమ్మాయి నిజంగా వీళ్ళింటి కోడలుగా మీరు తీసుకొచ్చారు చూడండి బామ్మగారు, నిజంగా మీరు అదృష్టవంతులు. చరణ్, నీ మనసులో ఈ అమ్మాయి గురించి ఏమాత్రం నెగటివ్ ఒపీనియన్ ఉన్నా కూడా అదంతా తుడిచేసేయి. గుణం అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీ అదృష్టం, ఈ అమ్మాయి నీ భార్యగా రావడం నీ అదృష్టం. అందం అనేది ఈ రోజు ఉంటుంది, రోజు రోజుకి తగ్గుతూనే ఉంటుంది, అది శాశ్వతమైతే కాదు కదా. మంచి గుణం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ గుణం ఉండబట్టే కదా ఈ అమ్మాయి ఈరోజు ఒక ప్రాణానికి నాకు సహాయం చేసింది.
అసలు నిజంగా ఈ అమ్మాయి చాలా గ్రేట్ అమ్మ పల్లవి, నన్ను క్షమించమ్మా అని చెప్పి ఆవిడ క్షమాపణ అడుగుతూ ఉంటే, అయ్యో మీరు పెద్దవారు, మమ్మల్ని ఆశీర్వదించాలి, మేమన్నా తప్పులు చేస్తే చెప్పాలి, మీరు మమ్మల్ని క్షమాపణ కోరేదేంటి అని పల్లవి అంటుంది. ఇంత మంచి గుణం ఉంది నీకు, నీకు క్షమాపణ అడగడం తప్పే లేదమ్మా సుమలత, నిజంగా నీ కోడలు చాలా గ్రేట్. ఇప్పుడు నువ్వు మా వల్ల మీకు అమ అవమానం జరిగింది, మేము అన్న మాటల వల్ల మీ కోడలు ఇలా అలా అని చెప్పి అనేసరికి మీ కుటుంబానికి అవమానం జరిగింది కరెక్టే, కానీ ఇప్పుడు అదే మీ కోడల వల్లే నాకు నాకు ప్రాణభిక్ష కలిగింది. ఇప్పుడు మేము పది మందికి చెప్తాం కదా, మీ ఇంటికి వస్తే ఇలా నా ప్రాణం నాకు పోసింది వాళ్ళ కోడలని, ఇలా పల్లవి నాకు ప్రాణ దానం చేసింది అని చెప్పి నేను చెప్పనే, సుమలత పలానా సుమలత కోడలు ఇలా చేసింది అనే కదా, నాకు హెల్ప్ చేసిందనే కదా పది మందికి చెప్పేది. అంటే నీ పేరే కదా, నీకే కదా గౌరవం, నీకే కదా గౌరవం పెరుగుతుంది. సో నీకు ఇప్పుడు పోయిన పరువు కన్నా వంది వంద రెట్లు నీకు నీకు చెప్పాలంటే నీకు మంచి పేరు వస్తుంది, వచ్చింది కూడా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుందన్నమాట, పొగుడుతూ ఉంటుంది పల్లవిని. ఆ తర్వాత ఇక వాళ్ళేమో, అమ్మ పల్లవి మేము ఎటు వచ్చాం కాబట్టి నిన్ను అందంగా రెడీ చేస్తాము, మీ ఇద్దరిని పక్క పక్కన కూర్చోపెట్టి రిసెప్షన్ ఫంక్షన్ గ్రాండ్గా చేసి ఆశీర్వదించి మేము వెళ్తాము అని చెప్పి, సుమలత మీ కోడల్ని చూడు ఎంత అందంగా రెడీ చేస్తాము అని చెప్పి వచ్చిన వాళ్ళు పల్లవిని లోపలికి తీసుకెళ్ళి మంచిగా శారీ కట్టి తీసుకొచ్చి ఇక చరణ్ని పక్కని పక్క పక్క కూర్చోపెట్టి ఇక ఆశీర్వదిస్తారనమాట. ఇక సుమలత, ప్రసాదరావు, ఇటు బామ్మ వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేస్తారనమాట. ఇక ఆ తర్వాత మొత్తానికి అందరూ అట్లా ఫంక్షన్ అయిపోయాక వెళ్ళిపోతారు. మరోపక్క పల్లవి ఒక్కతే తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. చరణ్ అన్న మాటలు, అలాగే సుమలత అన్న మాటలు, వచ్చిన వాళ్ళు అన్న మాటలు అందరివి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపల పల్లవి రూమ్లోకి చంటి అలాగే బామ్మ వస్తారు. ఏంటమ్మా పల్లవి, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? వచ్చిన వాళ్ళు నిన్ను అన్ని మాటలు అన్నారు దాని గురించా? కానీ వాళ్ళే వాళ్ళ నోటితోనే నిన్ను పొగిడారు కదా అనగానే, నేను వాళ్ళ గురించి ఆలోచించట్లేదు, చరణ్ గురించి ఆలోచిస్తున్నాను. చరణ్కి నేనంటే ఇష్టం లేదు కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను బామ్మగారు అని చెప్పి పల్లవి బాధతో చెప్తూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, ఈరోజు కొత్తగా అన్నాడా వాడేమన్నా నువ్వంటే ఇష్టం లేదని? పెళ్ళికి ముందు నుంచి చెప్తున్నాడు. కానీ మగవాళ్ళని మార్చుకోవడం అనేది మన చేతుల్లోనే ఉందమ్మా. మీ తాతగారు కూడా అంతే ఫస్ట్లో, కానీ తనని నేను నా మాటలతోని నా మంచితనంతోని నా వైపు తిప్పుకున్నాను, నా వాణ్ణి చేసుకున్నాను. అలాగే నువ్వు కూడా చరణ్ని నీ వాణ్ణి చేసుకోవాలమ్మా, అదంతా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, ఓకేనా అని చెప్పి అంటూ ఉంటే, నీలో నేను పల్లవి త్రీ పాయింట్ ఓని చూసుకోవాలి, చూడాలి కూడా, అంత ఇదిగా రావాలి నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక చ చంటి కూడా, అసలు వదిన నువ్వు మా వదినవి కాదు, నువ్వు ఎలా ఉండాలి, హ్యాపీగా మమ్మల్ని ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటావు, అలాగే ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉండాలి వదిన, నువ్వు ఇది కాదు మా వదినవి అని చెప్పి అంటూ ఉంటే, సరే ఇక నుంచి పల్లవి త్రీ పాయింట్ ఓని మీరు చూస్తారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. మరోపక్క సుమలత, అక్షిత, భువన ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటంటే దీన్ని అవమానిద్దాం అని చెప్పి ఆ బ్యూటీ బ్యూటీషియన్ని పెట్టి ఆ రకంగా దాన్ని రెడీ చేయించాము, డ్రెస్ అలా ప్లాన్ చేసాము, అనుకున్నట్టే అందరూ నానా మాటలు అన్నారు పల్లవిని. కానీ రివర్స్‌లో దానికే పేరు వచ్చింది ఏంటంటీ? మళ్ళీ మీకు దాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి కోడలు వచ్చిందని చెప్పి మిమ్మల్ని పొగిడి అసలు ఇదేంటి ఇంత రివర్స్ అయిపోయింది, ఎన్ని చేసినా కూడా అన్నీ ఆ పల్లవి కలిసి వస్తాయి ఏంటంటీ అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. ఎన్ని జరిగినా కూడా నా కొడుక్కి దీనికి దూరం చేస్తాను నేను, ఎటైనా నా కొడుక్కి ఇదంటే ఇష్టం లేదుగా అని చెప్పి అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల క్లాప్స్ కొడుతూ పల్లవి వినేసి మెట్లు దిగి వస్తూ ఉంటుంది వీళ్ళ దగ్గరికి. మొత్తానికి మీ ముగ్గురు ప్లాన్ అనమాట ఇదంతా అని చెప్పి అనగానే అయితే ఏంటి అని చెప్పి అంటుంది అక్షిత. ఇకప్పుడు నీకు అసలు ఎన్నిసార్లు నువ్వు నా జోలికి రావద్దు అని చెప్పినా కూడా నీకు బుద్ధి రాదే అక్షిత, ప్రతిసారి పోన్లే నా చెల్లే కదా మారుతుంది మారుతుంది అని చెప్పి వదిలేస్తూ ఉన్నాను, అయినా కూడా నీలో ఎటువంటి మార్పు లేదు అక్షిత. అసలు నువ్వు ఉంటే నీ భర్త దగ్గర ఉండాలి, నీ భర్త చుట్టుపక్కల ఉండాలి, తనకి ఏమైనా అవసరమేమో అని చెప్పి, లేదంటే నీ రూమ్లో పడి ఉండాలి. ఏంటి ఈ బ్యాచ్తో కలిసి నువ్వు అనగానే ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది అక్షిత. పిచ్చి పిచ్చిగా వేషాలు వేయకు, ఒక్క మొట్టికే ఒక్క చంప దెబ్బిచ్చావు అనుకో మూలకెళ్ళి పడతావు, ముందు పోయి ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే వెళ్ళకపోతే ఏం చేస్తావు అనగానే నేను కనుక ఒక్కటి ఇచ్చానంటేనా అని చెప్పి పల్లవి అనడంతో అక్కడి నుంచి ఇక అక్షిత భయంతో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అసలు నువ్వు నువ్వు మామూలు దానివి కాదే అని చెప్పి భువన చుట్టూ తిరుగుతుందనమాట పల్లవి. ఏయ్ ఏంటి నా జోలికి వస్తున్నావు, నా జోలికి వస్తే ఊరుకుంటా అనుకుంటున్నావా అని చెప్పి పల్లవిని కొట్టబోతుందనమాట భువన. నన్నే కొడతావా అని చెప్పి పల్లవి భువన చేపట్టుకొని విరిచేస్తూ ఉంటుంది. ఆంటీ చూడండి ఆంటీ, నా చేయి విరిచేస్తుంది ఆంటీ, నొప్పి పుడుతుంది ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది భువన. విరిచేయడం ఏంటి, విరిచి చేతిలో పెడతాను నీకే. ఏ మా ఇది మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో మేము రకరకాలుగా ఎలా అయినా ఉంటాము, నువ్వు మధ్యలో మూడో వ్యక్తివి, జస్ట్ గెస్ట్వి, వచ్చిన దానివి అలా వెళ్ళాలి అంతే. పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో ఇలాగే అవుతుంది, పో ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే ఇక భువన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మా అత్తయ్య గారు ఒక్కరేగా మిగిలేరు, మా అత్తయ్యకు ఉంటుంది ఇప్పుడు అని చెప్పి ఆ పల్లవి సుమలతని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక చాటుగా భువన అక్షిత చూస్తూ ఉంటారు ఏం చేయబోతుందా అని చెప్పి. ఏంటి అత్తయ్య గారు మీకు వీరిద్దరంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, ఏమీ లేదు, మీకు ఎన్ని చూసుంటారు, మీరు కూడా ఏంటి అత్తయ్య గారు ఎంచక్క కృష్ణ రామ అనుకుంటూ ఉండాలి కానీ అనగానే ఏంటి ఎక్కువ వాగుతున్నావు, వచ్చిన వాళ్ళు నిన్ను పొగిడేసరికి నీకు కొమ్ములు వచ్చాయా అని చెప్పి అంటుంది సుమలత. వాళ్ళు ఉన్నదేగా చెప్పారు అత్తయ్య గారు, అయినా త్వరలో చూడండి, నేను చెప్పిన మాటలని రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది. మీ కొడుకు నేనంటే ఇష్టం లేదు కానీ ఎలాగైనా సరే మీ వాణ్ణి నా వాణ్ణి చేసుకుంటాను, ఇద్దరు కవల పిల్లల్ని కంటాను, మీ చేతిలో పెడతాను, ఎప్పుడెప్పుడు కంటానా ఇస్తానా అని చెప్పి మీరు ఎదురు చూడండి, ఖచ్చితంగా జరుగుతుంది, త్వరలో ఆ రోజు వస్తుంది. వాళ్ళిద్దరికి ఎలా డైపర్లు మార్చాలి, ఎలా చూడాలి మీ మనవాళ్ళని మనవరాల్ని అని చెప్పి దాని గురించి ఆలోచించుకోండి. నేను ఇంతకుముందు అసలు మీరు నన్ను బయటకు పంపించాలని చాలాసార్లు ట్రై చేశారు. అప్పుడు నేను ఈ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు. సంబంధం లేకుండానే మీరు నన్ను ఏమీ పంపించలేకపోయారు ఇంట్లో నుంచి. ఇప్పుడు నేను ఈ ఇంటికి కోడల్ని, పెద్ద కోడల్ని. ఇక మీరు నన్ను ఏం పంపిస్తారు? ఏమీ పంపించలేరు. మీ కొడుక్కి నన్ను దూరం చేస్తాను, డైవర్స్ ఇప్పిస్తాను అని చెప్పి అంటున్నారు కదా, మీ ప్రయత్నాలు ఎన్నైనా చేసుకోండి, కానీ ఇది మాత్రం ఫైనల్. చరణ్ని నా వాణ్ణి చేసుకుంటాను, మీరు నన్ను ఏమి చేయలేరు అత్తయ్య గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట పల్లవి వార్నింగ్ ఇచ్చేసి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ అయితే అదిరిపోయింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.